బాబా
CBL Ongole bulls.
బరాబర్ ಹೆಂಗ್ ಮಾಡಿದ್ರೆ?
ఏనా?
యువ నాయకులు గంగాధర్ అనిల్ చెప్పు చెప్పు అన్న, చెప్పు.
ఏ ఇల్లప్ప.
ఏ చెప్పు, యువ నాయకులు, యువ నాయకులు
ఏనా?
మన చావాల మహేష్ తెలుసా గురువయ్యలు?
చెప్పు, యువ నాయకులు అనిల్ గంగాధర్.
తెలుసు తెలుసు.
వాళ్ళ అన్న.
యువ నాయకులు గంగాధర్ అనిల్ గారు కూడా స్వాగతం, సుస్వాగతం.
నమస్తే.
బాక్సులు బాక్సులు. ఎస్లేటర్ మీద కాలేస్తే లాస్ట్ వరకు తీయకూడదు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకంజగా ఉన్నాయి. రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రావాలా? ఇదే గ్రామానికి సంబంధించిన జత. ఏ చేయకూడదు బాబు, కాలు కట్టుకోవాలి బాబు. ఫోన్ చేయనా? నాలుగో జత వాళ్ళు ఫోన్ చేయి, మనూరులే లేట్ చేశారు, మనూరే కదా అని. వేగం పెంచాలా? ఎస్లేటర్ మీద కాలేయాలా? తొక్కు తొక్కు తొక్కే.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 4. రెండు జతలు సమాన దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 18 రౌండ్లు పూర్తి కాలేదు. పుష్పరాజ్ తగ్గేదే లేదు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 20 రౌండ్లు పూర్తిగా లాగిన కన్సలేషన్ బహుమతి మేటి లింగప్ప గారండి. 20 రౌండ్లు ఏ జత లాగినా కూడా 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించారు మేటి లింగప్ప గారు. ఎక్కడున్నాడో కనపడలేదు మరి. లేదా రైట్, thank you. Aadhaar card ఇచ్చుకోండి, అట్లా కనపడకుంటే మేము ఇబ్బంది పడుతుంది. మేటి లింగప్ప ఉన్నాలే, బయట లేవుగా. 20 రౌండ్లు ఏడు మేటి లింగప్ప 2000 రూపాయలు. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏ బాబు దూరం ఉండాలా? దూరం ఎలుక్కుపోండి మీరు. ఎలుక్కున్నది గేట్ వద్ద ఎద్దులు దొరికే తొక్కుతాయని తొక్కితే సాయంత్రం కూడా దొరకవు కూడా ఆయన మెట్లు కాదు.
కొత్తపల్లి బొంబాయి అన్న, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా అన్న. రాయదుర్గం కాన్స్టిట్యున్సీ, గోవిందవాడ గ్రామం అన్న.
రావాలా విధులు స్పందన కేరింతలు రావాలి మరి. నాలుగవ జత వారు వచ్చి కాడి కట్టాలి. ఐదో జత రెడీగా ఉండాలా, లేట్ చేయకూడదు. నాలుగవ జత వారు.
బట్టా విజయ్ హాయ్ అన్న, హాయ్.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
మొత్తం 7 జతలు వచ్చినాయన్న బొమ్మాయి అన్న. మొత్తం 7 జతలు.
విజిల్లు కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి.
మారేష్ మారేష్ హాయ్ అన్న, హాయ్.
పోటు జింక ముందు పోదు, సింహం ముందు కాదు.
మాల్యం Maresh.
తగ్గేదే లేదుగా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి లైన్ వేయాలా చూరా, Line పోయా.
Manohar Vannur hi bro. Vamshi hi bro.
వచ్చే రౌండ్ 8.
రాలేదు బ్రో.
తగ్గిపోతుంది గాలికి ఏమైనా తగ్గుతుందా?
జొన్నగిరి మస్తాన్ బుల్స్ రాలేదు.
దిగపోతుందట.
జొన్నగిరి మస్తాన్ బుల్స్.
ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
చందు బ్రో రాలేదు. Vannur Swamy hi. Royal bulls,
మీరు ఆకలితో వేటాడే పులులు చూసుంటారు, ఆవేశంతో వేటాడే పులులు చూసుంటారు, కానీ నేను 2 ఏళ్ళు ఉపవాసంతో వేటాడే పులిని.
royal bulls hi అన్న.
తగ్గేదే లేదుగా.
మన ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు జతలు సమాన దూరాన్ని లాగాయి, ఆ జతల కన్నా వెనకబడి ఉన్నాయి. బాబు లోపల నీళ్ళు. నాలుగో జత వారు రావాలా, లేట్ చేయకూడదు. గాలి బోస్ తిప్పేస్వామి గారు, గోవిందరావు గారు, కంబైన్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు, గోవిందరావు గారు జత బయలుదేరి రావాలా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా? వెళ్ళే రౌండ్ 11. రైతు సోదరులారా, మీ నుండి గట్టిగా విధులు కేకలు వస్తే తయారుకెళ్ళిపోతాం. మరి కేకలు రావాలా? స్పందన చప్పట్లు. వెళ్ళే రౌండ్ 11. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మెజార్టీ తగ్గుతా వస్తుంది. మరి అవకాశాలు ఉన్నాయి, పోరాటం చేయాలా? 20 రౌండ్లు పూర్తిగా లాగితే మేటి లింగప్ప గారు 2000 రూపాయలు లేట్ చేస్తున్నారు. పప్పులో కాలేసినారు ఇప్పుడు. ఏమంటే వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చినా కూడా ఆపలేడుగా. కేక రావాలా? విధుల్లో స్పందన. 5 నిమిషాలు ఉన్నది సమయం. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి 12వ రౌండ్లో. వెళ్ళే రౌండ్ 13. కేకలు విధులు రావాలా? ఆ చివరికి వెళ్ళిపోతే మరి కేకలు వస్తే
Chimpari Suresh, Chimpari Suresh hi bro,
నాలుగో జత వారు తీసుకురావాలా? late చేయకూడదు బాబు.
hi Suresh bro. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Please support me, like and share and subscribe.
13వ round పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
మొత్తం 7 జతలు వచ్చినాయన్న. కేతిరెడ్డి వీరారెడ్డి, వీరారెడ్డి హాయ్ బ్రో.
రావాలా విధులు?
సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14వ రౌండ్లో 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. మెత్తగైతే మధ్యలో మెత్తగైనా ఎదురు కాదు. కేక. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. జత రావాలి బాబు. నాలుగో జత రావాలి. సిసి గూగుడు కళాస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పేస్వామి గారు గోవిందవాడ కమైన్ శివ గారు రావాలా? వచ్చి కాడికట్టాలా? మొదటి బహుమతి 3 కట్టలు 30,000 రూపాయలు. కట్ట కావాలా, లడ్డు కావాలా? బెంగాల్ లడ్డు రెడీ అయిందిగా. బెంగాల్ జీడిపప్పు. రావాలా? 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి నిమిషం. కర్రవాలి బాబు, కర్ర తీసుకుని అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులను లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 40 సెకండ్లు.
అన్న 12వ జత పెట్టినాను కదన్నా.
7 2 17.
అన్న చెర్ల కొత్తూరుది 12వ జత పెట్టినా అన్న చాకలి అశోక్ అన్న.
30 సెకండ్లు ఉన్నది.
మూడో బహుమతి సాధించావు కదన్నా, 12వ జత పెట్టినాం కదన్నా, కొద్దిగా చూసుకోండి. అది మీది మీ కామెంట్ కూడా సరిగా అర్థమయ్యేటట్టు పెట్టలేదు.
సమయం 20 సెకండ్లు. సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజీ బోస్ పెద్ద గాదిలింగ గారి పవన్ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యహాల గ్రామం, బొమ్మనాల మండలం, అనంతపురం జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 17 రౌండ్ పూర్తిగా లాగి ప్రస్తుతానికి.